మహోన్నతుడైన మా తండ్రి, పరిశుద్ధుడైన దేవ యేసయ్య, మీ ఘనమైన మీ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. అయ్యా, వారి లేఖనాలలో మీ గురించి ఏం రాయబడిందో వారు గమనించినప్పుడు ప్రభా, వారి మనోనేత్రాలు తెరవబడ్డాయి ప్రభా. అప్పుడు మీరే నిజమైన దేవుడని, మీరే మెస్సయ్య అని వారు గ్రహించగలిగారు. అదేవిధంగా మూయబడిన మా మనోనేత్రాలు దయచేసి తెరవండి ప్రభా. అయ్యా, మమ్మల్ని ఇక్కడి నుంచి మీ దీవెనలతో పంపించండి. తెరవబడిన మా మనోనేత్రాలతో లేఖనాలను అర్థం చేసుకునే విధంగా, బైబిల్ నందు వ్రాయబడిన ప్రతి విషయాన్ని మేము ధ్యానించి దాన్ని అర్థం చేసుకునే విధంగా మాకు సహాయం చేయమని దయచేసి ప్రభువా మా మనవులు ఆలకించమని బ్రతిమాలుకుంటూ యేసయ్య నామములో అడిగి పొందిన్నాం తండ్రి, ఆమేన్.
ఇక్కడికి రాగానే ఆశ్చర్యంగా మా మనసులన్నీ చాలా ప్రశాంతంగా మారిపోయాయి. ఈ క్రింద మధ్యలో ఒక వాటర్ ట్యాంక్ ఉంది. ఈ వాటర్ ట్యాంకును రోమన్స్ వాడారు. ఆ కాలంలో ఈ ప్రదేశం ఇంత పల్లంగా ఉండేది. ఈ గోడపై ఉన్న చిత్రాలు పన్నెండవ శతాబ్దంలోనివే. అప్పటి నుండి ఈ పెయింటింగ్స్ ఇలాగే ఉండడం చాలా ఆశ్చర్యం కదా. ఈ చర్చ్ ఫ్రెంచ్ ప్రభుత్వం ఆధీనంలో ఉంది. ఇది ఫ్రాన్స్ మరియు యెరూషలేము మధ్య ఆధ్యాత్మిక సాంస్కృతిక సంబంధానికి చిహ్నం. ఎమ్మాయు చరిత్ర మనకు ఏం గుర్తు చేస్తుందంటే, ప్రభువు ప్రతిరోజు మనతో ఉన్నారు, కానీ ఆయన మనకు కనబడరు. యేసుక్రీస్తు ప్రభువారు మనతో నడుస్తున్నప్పుడు మనం కూడా ఆయనను గుర్తించకపోవచ్చు, కానీ ఆయన వాక్యం మనకు వినబడినప్పుడు మన హృదయం ఖచ్చితంగా మండుతుంది. డిసెంబర్ నెల అంటే వచ్చే నెల మొదటి వారంలో పది రోజుల పరిశుద్ధ యాత్ర ఉంది. ఆ టూర్కి రావాలనుకుంటే ఈరోజే మాకు ఫోన్ చేసి మీ టికెట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.